Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Gani internet. ఇందిరమ్మ ఇల్లులు ఎన్ని రోజులు సంది చెప్తున్నారు, ఇందిరమ్మ ఇల్లులు ఎవరికి రాలేదు. ఆల్రెడీ కొన్ని డిస్టిక్స్లల్లో ఇందిరమ్మ ఇల్లు అనేది వచ్చేసిందంట. అది మీ డిస్టిక్ వచ్చినట్టు అయితే ఇందిరమ్మ ఇల్లులు అనేది కామెంట్ చేయండి. మీ డిస్టిక్ నేము, మీ మండలం నేము సెలెక్ట్ చేసి కామెంట్ చేయండి. దాని గురించి కూడా వీడియో చేద్దాం, దాని గురించి కూడా తెలుసుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ ఇందిరమ్మ ఇల్లులకి మనకి ఎవరికి అర్హులు, ఎవరికి ఫస్ట్ విడతలో ఇస్తారు, ఎవరెవరు దీనికోసం అప్లై చేసుకోవచ్చు అనే దాని గురించి చూసుకున్నట్టయితే ఈరోజు మనకి కొత్త అప్డేట్ చూసుకుంటే ఇండ్లు కట్టుకునే వారికి ఐదు లక్షలు ఇస్తామనేసి కూడా చెప్తున్నారు. ఇల్లు కట్టుకునే వారికంటే ఇండ్ల స్థలం ఉండాలి, దానికి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. ఆ రిజిస్ట్రేషన్ అయ్యి ఇంటి నేమ్ ఉన్న వారికి మాత్రమే ఈ ఐదు లక్షలు అనేది ఇస్తామనేసి కూడా చెప్తున్నారు. ఈ రానున్న వారంలో మీటింగ్ అనేది పెట్టేసిన తర్వాత గ్రామ గ్రామానికి మనకు ఒక సర్వే అనేది, అంటే గ్రామ పంచాయతీ నుంచి సర్వే తీసుకున్న తర్వాత దాంట్లో ఎవరికి ఇల్లులు ఉన్నాయి, ఎవరికి అర్హులు ఉన్నారు అనే దాని గురించి ఉన్న వారిని గుర్తించి ఇందిరమ్మ ఇల్లులు అనేది శాంక్షన్ చేస్తారు. స్థలం ఉన్న వారికి ఐదు లక్షలు ఇస్తామనేసి చెప్తున్నారు. దీంట్లో మొదటి స్థానం వచ్చేసి మనకి వికలాంగులు, నెక్స్ట్ మనకి ఒంటరి మహిళలు అనేసి కూడా ఉన్నారుగా, వీళ్ళకి లే ఏమీ లేని స్థలం లేనట్టు, అలాగే ప్రభుత్వం నుంచి ఏ హామీ పొందని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ముందంజలో ఇస్తామనేసి కూడా చెప్తున్నారు. మరి ఈ విడతల వారీగా అంటే ఎన్ని విడతలు పెడతారనేసి కూడా మనకి తెలియదు కాబట్టి డిసెంబర్ ఆరు తర్వాత మీటింగ్ ఉంటుంది. మరి లేదా మరి డిసెంబరు వారంలో పెడతా అన్నారు, మరి ఎప్పుడు పెడతారో తెలియదు. ఆ మీటింగ్ తర్వాతనే మనకి తెలిసిపోతుంది. ఇది కూడా మనకి ఇవన్నీ మీటింగ్ తర్వాతనే అయిపోయిన తర్వాత గ్రామంలో ఏ వార్డు ఆ వార్డుకి మీటింగ్ పెట్టేసిన తర్వాత మీటింగ్ పెట్టిన దాంట్లో మీరు డాక్యుమెంట్స్ అడుగుతారు, వాళ్ళు ఏమేమి ఉన్నాయనేసి కూడా చూస్తారు. అలాగే మన కుటుంబ సర్వే జరిగింది, ఆ కుటుంబ సర్వేలో కూడా కొన్ని డీటెయిల్స్ అనేది అడిగింది. ఇండ్ల స్థలం ఉందా, సొంత ఇల్లు ఉన్నదా, కరెంటు బిల్లు ఉన్నదా, రేషన్ కార్డు ఉన్నదా, ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా అడిగారు. మీరు చెప్పారో లేదో అనేది కూడా తెలియదు. చెప్పిన వాళ్ళైతే డేటా ఎంటర్ చేస్తున్నారు ఆన్లైన్లో. ఆన్లైన్లో చేసిన విధంగానే మీరు ఫామ్లో రాసిన విధంగానే ఆన్లైన్లో కూడా డేటా ఎంటర్ చేస్తున్నారు. దానికోసం గుర్తించిన తర్వాతనే వీళ్ళు ఏ విడతల వారిగా ఇస్తారనేసి కూడా చెప్తారు. ఈ రైతు భరోసా కూడా మన సంక్రాంతి కానుకగా అన్నారు. మరి ఇందిరమ్మ ఇల్లులు కూడా సంక్రాంతి కానుకగా వస్తాయనేసి కూడా అనుకోవాల్సింది తప్ప ఏం లేదు. నెక్స్ట్ రైతు రుణమాఫీ అనేది అయింది, దాదాపు చాలా మందికి అయింది. కొంతమందికి లిస్ట్లో వచ్చింది, కొంతమందికి లిస్ట్లో రాలేదు. లిస్ట్లో రాని వాళ్ళు సాంకేతిక లోపాల వల్ల లిస్ట్లో రాలేదు అనేసి కూడా చెప్తున్నారు. ఆ సాంకేతిక లోపాలు ఏంటంటే మీకు రేషన్ కార్డు లేకపోవడం కానీ, మీరు ఏదైనా ఆధార్ కార్డు, పాస్బుక్, బ్యాంక్ అకౌంట్లో ఏదైనా నేమ్స్ మిస్టేక్ ఉన్నా కానీ ఈ లిస్ట్ అనేది రాలేదు. ఈ లిస్ట్ని కూడా మీరు సరిచేస్తా అని చెప్తున్నారు వాళ్ళు. సరిచేసి ఇది కూడా మన డిసెంబర్లో ఎండింగ్ లోపు చేసేసి మన జనవరిలో కొత్త లిస్టు ఇస్తామనేసి కూడా చెప్తున్నారు. ఏదైనా సాంకేతిక లోపాలు ఉంటే మాత్రం ఈ లోపు తప్పులు సరిదిద్దుకొని మళ్ళీ ఒకసారి అగ్రికల్చర్ ఆఫీస్ ఉన్న కల కన్ కాంటాక్ట్ కావండి. దాని ద్వారా మీకు నెక్స్ట్ లిస్ట్ అయినా వచ్చే అవకాశం ఉంది. ఇదండి ఈరోజు video. Thanks for the watch.